ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము యోసేపు మరియల గురించి అంతకుముందు మనం విని ఉన్నాము. ఇంకా యోసేపు యొక్క గొప్పతనము గురించి, ఆయనలో ఉన్నటువంటి మంచి లక్షణాన్ని, దేవుని ఎదుట ఎంత పరిశుద్ధంగా బ్రతికాడో మీకు మరొకసారి జ్ఞాపకం చేయదలిచాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇరవై నాలుగో వచనంలో ఒక మాట ఉంది. ఏమిటి అంటే, యోసేపు నిద్ర మేల్కొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని అని ఉంది. అర్థమైందా? అంటే అంతకుముందు నేను చెప్పినట్లుగా ఆయన తన భార్యను, అంటే ప్రదానము చేయబడినటువంటి తన భార్యను విడిచిపెడదాం అనుకున్నాడు. అనుకున్నప్పుడు ప్రభువు దూత అతని దగ్గరకు వచ్చి మాట్లాడి, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్యను నువ్వు చేర్చుకో నాయనా, అర్థమైందా? నీ భార్య నువ్వు చేర్చుకో అని దూత వచ్చి చెప్పినప్పుడు తను చేర్చుకున్నాడు. నిద్ర మేలుకొని ఏం చేశాడు? తర్వాత ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారంగా చేశాడు. అర్థమైందా? దూత చెప్పిన దాని ప్రకారంగా చేశాడు. ఆ తర్వాత ఇంకో మాట ఏముంది అంటే, అక్కడ తన భార్యను చేర్చుకొని ఆమె ఒక కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను. యోసేపు గురించి మీకు చెప్పాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, చెప్పిన మాట వినేటువంటి వ్యక్తి. అర్థమైందా? చెప్పిన మాట వినేటువంటి వ్యక్తి, వెంటనే లోబడిపోయేటువంటి మనస్తత్వం. ఇది ఎవరిది? ఏమండి, చెప్పారు అనుకోండి, ఏదైనా చిన్న వాళ్ళు, మీకంటే పెద్దవాళ్ళు మీకు ఒక మంచి మాటే చెప్పారు అనుకోండి, ఎవరు లోబడిపోతారు? వెంటనే ఎవరు వింటారు? గుడ్ బాయ్స్ అంటారు కదా. మంచి అబ్బాయిలు అయితే, మంచి అమ్మాయిలు అయితే చెప్పిన మాటని ముందు వింటారమ్మా? వింటారు కదా, అంతేనా? మన టీచర్ చెప్పినా, మన అమ్మ నాన్న చెప్పినా, మన ప్రక్కన వాళ్ళు ఎవరు చెప్పినా కానీ వినేటువంటి వ్యక్తులు ఎవరు? గుడ్ బాయ్స్, అంతే, మంచి పిల్లలు.
యోసేపులో కూడా ఒక మంచి లక్షణం ఉంది. ఏంది అంటే చెప్తే వినేటువంటి మంచి లక్షణం ఉంది. ఈ లక్షణం ఎలా వస్తుంది ఏమండి? ఎక్కడి నుంచి వస్తుంది ఈ లక్షణం? డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే వస్తుందా? మంచి బుద్ధులు, మంచి అలవాట్లు, మంచి నడవడిక ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరైనా నేర్పితే వస్తాయి, లేకపోతే ఎవరినైనా మనం చూసి నేర్చుకుంటేనా అబ్బుతా ఉంటాయి. కానీ యోసేపు ఏం చేశాడు అంటే ఎవరిని చూశాడు? ఎవరినైనా చూసి నేర్చుకున్నాడా? ఎవరి దగ్గరికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నాడా అంటే తను ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, తన జీవితంలో కూడా తను ప్రార్థన చేసుకునేటువంటి వ్యక్తి. గుర్తుపెట్టుకోండి, దేవుని దగ్గర ప్రార్థన చేసుకునేటువంటి వ్యక్తి, అర్థమైందా? దేవుని స్వరం వినేటువంటి వ్యక్తి, దూత మాటలు విన్న వ్యక్తి, అర్థమైందా? పరిశుద్ధమైనటువంటి వ్యక్తి, నీతిమంతుడైన వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఎలా ఉన్నాడు అంటే వెంటనే లోబడిపోయేటువంటి మనస్తత్వం ఉంది అతనికి. లోబడిపోయాడు వెంటనే, దూత చెప్పిందే వెంటనే ఆ పని చేసేసాడు. ఏమంటే ఎవరైనా చెప్తే మీరు వెంటనే ఆ పని చేస్తారా? మీకు ఎవరైనా మంచి చెప్పారు అనుకోండి, మీకు తెలియనప్పుడు, అనుకోకుండా మీకు తెలియదు, తెలియకుండా నీకు మంచి చెప్తే వింటారా? ఏమేందో నాకు చెప్పేది, ఏనేందో నాకు చెప్పేది, నాకు తెలియదా? ఏమంటే నాకు తెలియదా? యోసేపు అనుకున్నాడా, దూత ఏంది నాకు ఎలా చెబుతుంది, ఏంటి దూత ఎందుకు నాతో ఎలా మాట్లాడుతుంది అని అనుకున్నాడా యోసేపు? అనుకోలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ఆలోచించండి, ఎందుకంటే ఇది దేవుని కార్యము, ఇది దేవుని కార్యము కాబట్టి యోసేపు మనసు చూడండి, సున్నితమైన మనసు. చూసారా? సున్నితమైన మనసు, మంచి మనసు అయింది. చాలా మంది చాలా మంది చూడండి, మనసు ఎలా ఉంటుందంటే కఠినంగా ఉంటది కదా. వాళ్ళు మాట్లాడినా కఠినమే, వాళ్ళు ఏ పని చేసినా కూడా కఠినంగానే ఉంటది. సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు ఎవరు అంటే ప్రభువుని రక్షకుడుగా అంగీకరించి నిజంగా పాపములు ఒప్పుకున్న వారు సున్నితమైన మనస్తత్వం కలిగిన వ్యక్తులు అవుతారు. గుర్తుపెట్టుకో. ఎవరైతే కఠినమైన మనస్సు కలిగి కఠినముగా ఉంటారో వారు సాతాను సంబంధమైన వ్యక్తులు. అర్థమైందా? కఠినంగా ఉంటారు చాలా మంది. అలాంటిది సాతాను కలిగినటువంటి మనస్సు. దేవుని మనస్సు ఎప్పుడైనా ఎలా ఉంటది అంటే తొందరగా లోబడేటట్లుగా చేస్తుంది, వినేటట్లుగా చేస్తుంది, లోబడేటట్లుగా చేస్తుంది. యోసేపు మనస్సు ఎలా ఉంది అంటే లోబడిపోయాడు వెంటనే. దూత చెప్పిన దాని ప్రకారంగా. ఏమి చెప్పింది? నీ భార్యను చేర్చుకో అనగానే వెంటనే చేర్చేసుకున్నాడు. ఆ తర్వాత ఇంకొక మంచి లక్షణం ఉంది అతనిలో, ఏమిటి అంటే ఆ తర్వాత ఆమెను ఎరుగకుండెను.
ఆమె కుమారుణ్ణి కనే వరకు కూడా ఆమెను ఎరుగకున్నాడు. ఎరుగకున్నాడు అంటే ఆమెని తెలియకుండా ఉండటం కాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నాను అంటే, యోసేపు జీవితంలో ఒక్క నిగ్రహ శక్తి ఉంది. అంటే సెల్ఫ్ కంట్రోల్. సెల్ఫ్ కంట్రోల్ కలిగినటువంటి ఒక వ్యక్తి చూసారా? ఉంటదా ఎవరికైనా సెల్ఫ్ కంట్రోల్ ఉంటదా? కొంతమందికి కోపం వస్తే కంట్రోల్ దాటిపోద్దా? నా కోపం వచ్చిందంటే ఏమైంది? యాక్సిడెంట్ అయిపోద్ది. ఏమండి ఏమైపోద్ది? పళ్ళు రాలిపోతాయి అంట. కోపం వస్తే చీపురు ఇరిగిపోద్ది అంటారు కొంతమంది. నాకు కోపం వచ్చిందనుకో నేను ఏం చేస్తానో తెలియదు అంటే కంట్రోల్లో ఉంటారు చాలా మంది. చాలా మంది ప్రార్థనకు వస్తూనే ఉంటారు, కానీ ఆ కొద్దిసేపు మాత్రమే కంట్రోల్గా ఉంటారు. కానీ నిత్య జీవంలోనికి, నిత్య జీవితంలోనికి వాళ్ళు అడుగుపెట్టినప్పుడు కంట్రోల్గా బ్రతకడం కష్టమైపోతుంది వాళ్ళకి. ఎందుకంటే పై పైన భక్తి కలిగిన వాళ్ళు లోతైనటువంటి భక్తిలో లేకపోవటం వల్ల సెల్ఫ్ కంట్రోల్ అనేది వారిని దాటిపోతా ఉంది. కంట్రోల్లో ఉంటారు వాళ్ళు. ఏమండి కంట్రోల్ కావాలి, ఏమండి కారు కంట్రోల్ కావాలి అంటే మన చేతిలో ఏముండాలి? రిమోట్ ఉండాలి, అంతేనా? రిమోట్తో మనం టీవీ ఆపరేట్ చేస్తాం, రిమోట్తో కారు కారు ఆపరేట్ చేస్తాం. ఎందుకు? అది మన కంట్రోల్లోకి వస్తుంది, మనం కంట్రోల్ చేస్తాము కాబట్టి. మనల్ని కంట్రోల్ చేయాల్సిన వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు. ఎవరు? యేసుక్రీస్తు. అర్థమైందా? మనం ఎవరి కంట్రోల్లోకి రావాలి? దేవుని కంట్రోల్లోనికి మనం రావాలి. ఆయన ఎటు నడిపిస్తే అటు నడవాలి మనము, ఏది చెబితే అది చేయాలి మనం, అంతే. ఎవరు కంట్రోల్లో ఉన్నారు మీరు? ఏమండి, చాలా మంది ఈరోజు ప్రార్థనకు వచ్చేటువంటి వ్యక్తులు ఎలా ఎవరి కంట్రోల్లోకి వెళ్తున్నారు అంటే సాతాను కంట్రోల్లోకి వెళ్ళిపోతున్నారు. ఆడేస్తున్నాడు వాళ్ళని ఇష్టం వచ్చినట్లుగా, పాపానికి వాళ్ళని బానిసలుగా చేస్తా ఉన్నాడు, వ్యర్థమైన వాటిని చూపించేస్తా ఉన్నాడు, హృదయంలో ఆలోచనలు చెడ్డ ఆలోచనలు తెప్పించేటట్లుగా చేస్తా ఉన్నాడు, నీ మనస్సును పాడు చేస్తున్నాడు, చివరికి నిన్ను నరకానికి అప్పచెప్తా ఉన్నాడు. అలాంటి వ్యక్తిలో నువ్వు మారిపోతున్నావు. ఎలా కంట్రోల్ గా మారిపోతున్నావు గుర్తుపెట్టుకో. వాడి చేతిలో నువ్వు ఎలా ఉంటున్నావు? వాడు ఏటి తిప్పితే అటు తిరుగుతున్నావా, లేకపోతే దేవుడి హస్తాల కింద నువ్వు ఉన్నావా? ఒకసారి ఆలోచించండి. ఒకసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో. ఓ ప్రార్థనకు వస్తున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరి కంట్రోల్లో ఉన్నారు మీరు? దేవుని కంట్రోల్లో ఉంటే పరిశుద్ధంగా ఉంటారు, చెప్పిన మాట వింటారు, పాపానికి దూరంగా ఉంటారు, నీ పొరుగు వారిని ప్రేమిస్తారు.
నీ శత్రువుల కొరకు మీరు ప్రార్థన చేస్తారు. దేవుడు చెప్పినటువంటి ఏ పనైనా కానీ మీరు మారు మాట్లాడకుండా ఖచ్చితంగా చేస్తారు. ఇది దేవుని మనసు కలిగిన బిడ్డలు, దేవుని మనసు కలిగినటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు? యోసేపులో ఉన్నటువంటి మంచి లక్షణాలు ఇవి, మంచి లక్షణాలు. ఎందుకు నేను ఈ మాట అన్నానంటే ఆమెను ఎరగలేదు. ఆమె ప్రసవించేంత వరకు కూడా ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. ఎందుకంటే ఇది పరిశుద్ధాత్మ కార్యం కాబట్టి. మరియ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయింది కాబట్టి, ఇది పరిశుద్ధాత్మ కార్యము కాబట్టి జాగ్రత్తగా ఉన్నాడు. ఉంటున్నారా? పరిశుద్ధమైనటువంటి దేవాలయం లాంటి ఈ దేహాల్ని ఎంతమంది జాగ్రత్తగా కాపాడుతున్నారు? కాపాడుతున్నారా? ఈరోజు యవ్వన కాలమైనటువంటి స్త్రీ పురుషులు తమ కన్యత్వాలను కోల్పోతా ఉన్నారు. గుర్తుపెట్టు, కాపాడుకోలేకపోతున్నారు. ఈ కన్యత్వాల్ని కాపాడుకోలేకపోతున్నారు. సెల్ఫ్ కంట్రోల్ దాటిపోతా ఉన్నారు. అయ్యో తప్పు జరిగేసిందండి, అనుకోకుండా జరిగిపోయింది, ఏదో అనుకున్నాను, అక్కడికి వెళ్ళేసరికి ఏదో అయిపోయింది. చివరికి ఏం జరిగింది అంటే సెల్ఫ్ కంట్రోల్ దాటిపోయింది. ఏమైపోయింది? యవ్వన కాలంలో ఏమైపోతున్నారంటే ఈరోజు యవ్వనస్తులు పాడైపోతున్నారు. జాగ్రత్త. సాతాను మిమ్మల్ని యవ్వన కాలంలో పాడు చేస్తున్నాడు. మిమ్మల్ని వ్యర్థమైన వాటిని చూపిస్తూ, వ్యర్థమైన పనులు చేపిస్తూ మిమ్మల్ని పాపానికి బానిసలుగా చేస్తా ఉన్నాడు. తల్లిదండ్రులకి సమయాన్ని ఇవ్వలేకపోతున్నారు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. ఇస్తున్నారా? సెల్ ఫోన్కి ఇవ్వమంటే ఓ పన్నెండు గంటలు తెల్లవారులేని సమయాన్ని ఇస్తాము, కానీ పేరెంట్స్తో కూర్చొని సమయాన్ని ఇవ్వడానికి మాత్రం ఇవ్వలేకపోతా ఉన్నాం. ఎందుకు? సాతాను నిన్ను ఆ విధంగా ఆడేసుకుంటున్నాడు. ఎందుకు? టెక్నాలజీ పెరిగింది కదా అనుకుంటున్నాం మనం. టెక్నాలజీ పెరిగింది, అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నాం, కానీ భవబంధాలకు దూరం అయిపోతా ఉన్నాం. పేరెంట్స్ని కలవడంలో దూరం అయిపోతున్నాం, మాట్లాడుకోవడంలో దూరం అయిపోతున్నాము. సాతాను దూరం చేస్తున్నాడు అన్న సంగతిని గుర్తుపెట్టుకోండి. చూసారా ప్రేమిటంటే దేవుని బిడ్డలారా, నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ఈరోజు స్త్రీ పురుషులు యవనస్తులు ఎలా ఉంటున్నారంటే పాపానికి బానిసలైపోతా ఉన్నారు, పాపానికి దాసులైపోతా ఉన్నారు. ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను నేను, మీకు తెలిసే ఉంటది. ఆ వ్యక్తి మీకు సుపరిచితుడే అయినప్పటికీ కూడా ఆ వ్యక్తిని మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తాను, జస్ట్ అంతే. యోసేపు ఉన్నాడు పాత నిబంధనలో. యోసేపు అనేటువంటి ఒక వ్యక్తి తను పని చేస్తున్నటువంటి యజమాని భార్య తనను తనతో పాపము చేయాలని అనుకున్నప్పుడు ఏం చేశాడని బైబిల్లో చలవిస్తుందంటే పాపము నుంచి పారిపోయాడంట. ఒకటే గుర్తుపెట్టు, యవ్వనస్తుడు యవనస్తుడు ఏం చేశాడు అంటే, ఆ యజమాని భార్య అతనితో పాపము చేయాలనుకున్నప్పుడు ప్రతిరోజు కూడా అతన్ని విసిగిస్తా ఉంటే తను ప్రతిరోజు కూడా పారిపోతా ఉన్నాడు. ఏమండి పారిపోతున్నారు ఈరోజు యవనస్తులు పాపాన్ని చూసి అనుకుంటున్నారా? జాగ్రత్త ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్త. పాపము నిన్ను ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా పట్టుకుంటది, అంతే. నిన్ను విడిచిపెట్టదది, నిన్ను నరకానికి లాక్కొని వెళ్ళిపోతుంది. అనుకుంటున్నావేమో, ఏం కాదులే, ఎవరు చూడట్లేదులే, నేను చేసే దోషాలు పాపాలు ఏముందిలే అని నిన్ను నీవు సమర్థించుకున్నావేమో. జాగ్రత్త, ఒక సమయం వస్తుంది మిత్రమా, ఆ సమయం నువ్వు తప్పించుకోలేవు. ఆ పరిశుద్ధమైనటువంటి దేవుని అగ్ని జ్వాలల వంటి కన్నుల నుంచి నీవు నేను ఎవ్వరూ కూడా తప్పించుకోలేము. ఎందుకంటే ఆయన అన్ని లెక్కిస్తానే ఉన్నాడు, ప్రతిదీ రాస్తున్నాడు, ఆయన అన్ని రాస్తా ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఏమంటే యోసేపు ఎవరి మీద భయంతో ఉన్నాడు? యజమానుడు ఎవరైనా అంటాడని కాదు, దేవునికి భయపడిపోయాడు ఆయన. అర్థమైందా? దేవునికి భయపడితే ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా పాపం అనేది చేయరు. దేవుని మీద భయం లేకపోవటం వల్లే, తల్లిదండ్రులు అంటే భయం లేకపోవటం, దేవుడు అంటే భయం లేకపోవటం, అదే నిన్ను పాపానికి దగ్గరగా చేరుస్తుంది. ఏమండి అంతేనా? భయం లేకుండా పోయింది ఇంటికి అని అంటాం ఒక్కోసారి, చూసారా? ఎందుకంటే చాలా మంది పేరెంట్స్ కూడా పిల్లల్ని భయం లేకుండా పెంచుతా ఉన్నారు. ఇష్టం వచ్చింది కొనిపించి వాడిని చివరికి పాడు చేస్తుంది ఎవరు అంటే చివరికి ఆ పేరెంట్స్ అయిపోతున్నారు ఒక్కొక్కసారి. అన్ని సందర్భాలు నేను మాట్లాడలేదులే, కానీ అవసరానికి తల్లిదండ్రులు కాబట్టి ఎవరిస్తారు? ఏమండి, మనకి తల్లిదండ్రులు అవసరానికి వాళ్ళు కాబట్టి ఎవరిస్తారు? కానీ ఇది మన పిల్లలకి అవసరమా కాదా కాదా అని ఒకసారి మనం పరిశీలించి వాళ్ళకి అది అందజేస్తే చాలా బాగుంటుంది. చిన్న చిన్న వయసు కలిగిన పిల్లలు అపవిత్రమైన వాటిని చూస్తా ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాయి? సెల్ ఫోన్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎక్కడి నుంచి చిన్న చిన్న పిల్లలు భూతి మాటలు మాట్లాడుతున్నారు? ఎవరిని చూసి నేర్చుకుంటున్నారు? జాగ్రత్త, నీ నడవడిక, నీ ప్రవర్తన మరొక వ్యక్తిని పాడు చేసేటట్లుగా ఉండనియద్దు. యోసేపు ప్రవర్తన మనందరికీ మాదిరికరంగా ఉంది, మనందరికీ మాదిరికరంగా ఉంచాడు యోసేపు. పాపము నుంచి దూరముగా పారిపోయాడు. పారిపోతున్నారా? పారిపోవాలి. పరిశుద్ధాత్మ కార్యములంటేవే. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే నువ్వు పాపము నుంచి పారిపోతావు. సాతాను నీ హృదయంలో ఉంటే నువ్వు పాపాన్ని హత్తుకుంటావు. పాపము కాదు ఏదైనా చేసి పడేస్తావు అంతే.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే ఇక్కడ నేను మీకు జ్ఞాపకం చేయవలసిన విషయం. యోసేపు తన జీవితంలో దేవుని ఎదుట నిందారహితుడిగా బ్రతికాడు. చూసారా? అందుకే వాక్యం ఏం సెలవిస్తుందంటే, నమ్మకంగా ఉండేవాడికి మెండైన దీవెనలు. అర్థమైందా? యోసేపు జీవితంలో మీరు చూసుకున్నట్లయితే ప్రారంభం నుంచి అన్ని కష్టాలే, కానీ దేవుడు అన్ని విషయాల్లో తోడుగా ఉండి ఆశీర్వదించాడు. చివరికి దేవుడికి తీసుకుని వెళ్ళి గొప్ప స్థానంలో నిలబెట్టాడు. ఎందుకు? నమ్మకంగా ఉన్నాడు కాబట్టి. నీవు కూడా నమ్మకంగా ఉంటే దేవుడు నీ జీవితంలో ఆశీర్వాదాలు ఇస్తాడు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నీ కుటుంబంలో శోధనలు తొలగిస్తాడు. నీ కుటుంబంలో అప్పుల బాధ నుంచి నిన్ను విడిపించి నీకు కావలసినవి మాత్రం నీకు అనుగ్రహిస్తాడు. ఖచ్చితంగా వెయిట్ చేయి, అంతే. వెయిట్ చేయలేరు చాలా మంది. ఆశీర్వాదం వచ్చేదాకా కూడా ఆగలేరు. నాకు వెంటనే జరిగిపోవాలండి, నేను ప్రార్థనకు వస్తున్నా వెంటనే నా సమస్య తీరిపోవాలి, యేసయ్యకి ఏదో ఒకటి ఇస్తాను నేను. ఏం చేసుకుంటాడు ఆయన? ఏమండి, యేసుక్రీస్తు ఏదో డబ్బులు కోసము ఈ సేవ జరుగుతుంది కాదండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు కావాల్సింది మనసు. నీ డబ్బులు అవసరం లేదు ఆయనకి, నీ మనసు ఇవ్వు చాలు. ఆ తర్వాత దేవుడు గొప్ప కార్యాలు చేయటానికి నీ జీవితంలో అన్ని జరిగిపోతాయి. యోసేపు దేవుడు దూత చెప్పినటువంటి ప్రకారంగా చేసి ఆ తర్వాత తన భార్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండి ఆ తర్వాత అతడు కుమారునికి యేసు అని పేరు పెట్టాడు. అర్థమైందా? దూత చెప్పింది కుమారునికి ఏ పేరు పెట్టమన్నారు? ఇమ్మానుయేలు అని పేరు పెట్టండి. ఇమ్మానుయేలు అంటే ఏంది? దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అర్థమైందా? ఇమ్మానుయేలు అని పేరుంది, యేసుక్రీస్తు అని పేరుంది. అర్థమైందా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు అంటే నేను ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు మనకు తోడుగా ఉంటే ఇంకెవరు మనకి ఎదురు? ఏమండి, ఇంకా మనకెవరు? ఓ ప్రధానమంత్రి నీకు అన్ని విధాలుగా ప్రొటెక్షన్ ఇచ్చాడు అనుకోండి, నీకు ఏది కావాలన్నా చూసుకున్నాడు అనుకోండి, ఇంక నీకేంటి బాధ? అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజాతి రాజైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు నీకు తోడుగా ఉండాలి. ఉంటారా? ఆ ప్రభు నీకు తోడుగా ఉండాలని అనుకుంటున్నావా? ఆ ప్రభు నీ కోసం నా కోసమే ఒక పశువుల తొట్టిలో పవలించడానికి సిద్ధమై దిగి వచ్చాడు. తన దివ్య మహిమని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి నీ కోసం నా కోసము సిలువలో బలియాగమయ్యాడు. రక్తాన్ని చిందించాడు, దెబ్బలు తిన్నాడు, చివరికి తన ప్రాణాన్ని కూడా మన కోసం పెట్టి మరణించి తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. ఆ గొప్ప దేవుడు నీకు కావాలా? ఆ రక్షకుడు, ఆ రక్షించే దేవుడు, మరణమును జయించినటువంటి ఆ గొప్ప దేవుడు నీకు కావాలి అంటే ఈ వాక్యాన్ని నమ్మినట్లుగైతే తలలో ఉంచి మీరు ప్రార్థన చేసుకుంటే ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి మిమ్మల్ని కూడా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదములకు మరొకసారి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాము నాయన. యోసేపు మరియా అయా ప్రభు నాయన తండ్రి ఎలా నీ కోసం నాయన నిలబడిపోయారు ప్రభు. వారి జీవితంలో నాయన ప్రభు అయా నువ్వు చేసిన గొప్ప కార్యములు ప్రభు. ఇదిగో నాయన తండ్రి నాయన తండ్రి నాయన అయా ప్రభు నీ కోసం నిలబడినట్లుగా ప్రభు అయా నువ్వు చెప్పిన మాటల ప్రకారం చేసువారిగా ప్రభు మమ్మల్ని చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభు. నీకు లోబడిపోయిన బిడ్డలుగా మేము ఉండునట్లుగా ప్రభు అయా నీ కృప చూపించి అయా మీరు సహాయం చేయమని నీ ఆత్మతో మమ్మల్ని అందరినీ నింపి నడిపించి ప్రభు అయా ప్రభు నీ మెండైన దీవెనల ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.